అందరికీ నమస్కారము. గత పది పదహైదు సంవత్సరాల నుంచి వచ్చేసి బీదోళ్ళకి వచ్చేసి మనం రంజాన్ తోఫా మాదిరిగా ఇచ్చి ఇవ్వడం జరుగుతుంది. రంజాన్ తోఫా మాదిరిగా ఇవ్వడం జరుగుతుంది. మనం కూడా ఏం పెద్ద తోపులు ఏం కాదు, ఏదో చిన్నగా వచ్చేసి వెల్డింగ్ షాప్ లో చేసుకుంటూ బతుకుతున్నాము. సంవత్సరం అంతా వచ్చేసి మనం చేసిన దాంట్లో ఏదో కొంచెం భాగం తీసి వీళ్ళ బీదోళ్ళకి పంచాలని చెప్పేసి మేము అనుకున్నాము. అది జరుగుతుంది ఐదు సంవత్సరాల నుంచి. ఏదో మా చేతనైనంత మేము చేస్తున్నాము. ప్రతి ఒక్కరు వచ్చేసి మాకు కొంచెం ఆ, ఇది సహకరిస్తే మనం ఇంకా దీనికన్నా ఎక్కువ మనం చేసే అవకాశాలు ఉంటాయి. ఓకే.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। नहमदुहु व नुसल्ली अला रसूलिहिल करीम। अम्मा बाद, आज बहुत ही खुशी का दिन है। अल्हम्दुलिल्लाह हमारे बड़े भाई जनाब मुश्ताक साहब तारा शटर वाले अल्हम्दुलिल्लाह अल्लाह के फजल करम से अपने कुछ माल में से अल्लाह रब्बुल इज़्ज़त के रास्ते में मुसलमानों के लिए जो हाजतमंद है, गरीब है, उन तक रमज़ान का इफ्तार पहुंचाने के लिए, रमज़ान की खुशियां उनके घरों में देखने के लिए एक छोटी सी कोशिश करते हुए पिछले पंद्रह साल से अल्लाह के रास्ते में ज़कात का माल बांट रहे हैं। और मैं आप तमाम मुसलमानों से गुजारिश करता हूं कि आप भी अपने घरों में अपने माल में से जो भी ज़कात का माल है, सदक़े का माल है, फितरे का माल है, आप लोग यहाँ वहाँ सड़कों पे दिए देने के बजाय आप लोग अपने पड़ोसी में रहने वाले, अपने मोहल्ले में रहने वाले हाजतमंद, ज़रूरतमंद जो मुसलमान है उन तक आप पहुंचाइए, ताकि हमारे ज़िंदगियों में भी खुशियां आए, उनके ज़िंदगी में खुशियां देखते हुए। दीन इस्लाम वही है जो अल मुस्लिम अखुल मुस्लिम, एक मुसलमान दूसरा मुसलमान का भाई है। तो हमारी जिम्मेदारी है कि हम लोग अपने पड़ोसियों का भी ख्याल करें। जज़ाकुमुल्लाहु खैर। अस्सलामु अलैकुम।
ఇంటి ఆడబిడ్డ నన్ను కూడా పిలుచుకొచ్చి ముస్లిం సోదరిగా అన్నయ్య నన్ను ఈ రోజు మిమ్మల్ని పరిచయం చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. రాము కూడా ఉండింటే బాగుండేది, రాము బయటికి వెళ్ళాడు. అన్న చేసే ప్రోగ్రాంలు ఎంతో మంది ఆడబిడ్డలకు పూర్తి. మాకైతే నిజంగా అంటే సొంత తోడబుట్టినోళ్ళు కూడా ఇలా ఇన్వైట్ చేసి పెట్టారు. ఈరోజు ఈ రోజు రంజాన్ పండగ రాబోతుంది. ముందుగానే తోఫాలు పంపిణీ పెట్టాడు. మా ఏరియాలో కూడా జాకీర్ కొట్టాలకు సంబంధించి ఒక నలుగురు ఐదుగురు బీదవాళ్ళు ఉన్నారు. నాకు ఫోన్ చేసి కూడా వాళ్ళకు కూడా ఇవ్వమని చెప్పి టోకన్స్ చెప్పాడు అన్న. కానీ మనస్ఫూర్తిగా అన్న ఇలాగే కలకాలం చల్లగా ఉండాలని, ఎంతో మంది ఆడబిడ్డలకు అన్నగా నిలవాలి, కొడుకుగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. గత పది పదహైదు సంవత్సరాల నుంచి వచ్చేసి బీదోళ్ళకి వచ్చేసి మనం రంజాన్ తోఫా మాదిరిగా ఇచ్చి ఇవ్వడం జరుగుతుంది. రంజాన్ తోఫా మాదిరిగా ఇవ్వడం జరుగుతుంది. మనం కూడా ఏం పెద్ద తోపులు ఏం కాదు, ఏదో చిన్నగా వచ్చేసి వెల్డింగ్ షాప్ లో చేసుకుంటూ బతుకుతున్నాము. సంవత్సరం.